హాయ్ అండి, హలో, నమస్తే. టీటీడీకి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ అమరావతి వేదికగా ఆ మధ్య కాలంలో ముఖ్యమంత్రితో ప్రత్యేకంగా సమావేశమైనటువంటి అధికారులు తిరుమలకి సంబంధించి వచ్చేటువంటి భక్తులకి ఏ విధమైన సౌకర్యాలు కల్పించాలనే దానిపైన ముఖ్యమంత్రి చాలా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే తిరుమల ప్రక్షాళనతో అదేవిధంగా అంటే అన్ని వ్యవస్థల్లో కూడా గార్డెన్ పెట్టే విధంగా, అదే కాకుండా వచ్చేటటువంటి లక్షలాది మంది భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా దర్శన ఏర్పాట్లు కల్పించాలని స్పష్టమైన ఆదేశాలు ముఖ్యమంత్రి ఇచ్చిన నేపథ్యంలో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుతో పాటు ఈవో శ్యామలారావు, అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి వీళ్ళందరూ కూడా ఆ రకమైన చర్యలే అంటే కొనసాగించబోతా ఉన్నారు. ఇప్పటికే కొన్ని ప్రక్షాళనలు జరిగాయి, ఇంకా కూడా కొన్ని. అందులో భాగంగా మే 1వ తారీఖు నుంచి విఐపీలకు సంబంధించి దర్శనాల్లో మార్పులు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకప్పుడు ఉదయం అంటే తెల్లవారుజామున 4, 4:30 నుంచి 6 గంటల వరకు ఒక బ్రేకు, అదేవిధంగా సాయంత్రం 7 గంటల నుంచి ఒక గంట సేపు 8 గంటల వరకు ఒక బ్రేకు, ఇట్లా ఉదయం మార్నింగ్ బ్రేక్ దర్శనం, ఈవినింగ్ బ్రేక్ దర్శనం పేరుతో గతంలో ఉండేటివి. వాటిని రద్దు చేసినటువంటి టీటీడీ అంటే ఉదయం మాత్రమే బ్రేక్ దర్శనాలు, అంటే ఉదయం 5 నుంచి 5, 5:30.